శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మమ గురురూపిణీ మాత లలితా పరమేశ్వరీ దేవతాభ్యా నమః. కార్తీక స్నానం ఆఖరి రోజున మనం ఎలా చెయ్యాలి అనేది ఇప్పుడు మేము మనం నేర్చుకుందాం. హరి ఓం. సర్వపాపహరం పుణ్యం స్నానం కార్తీక సంభవం నిర్విఘ్నం కురు మే దేవా దామోదర నమోస్తుతే. నమస్కారం చేసుకోవాలి. సంకల్పం చెప్పుకునేటప్పుడు ఓ చెంబులో నీళ్లు తీసుకుంటాం కదా జగ్గులో, ఆ బ్రొటన్ వేలు దాని లోపల పెట్టి దేశకాలో సంకీర్త్య గంగా వాలుకాభి సప్తర్షి మండల పర్యంతం కృతవారాసేహ పౌండరీకాస్వమేధాది సమస్తక్రతుఫలాప్త్యర్థం ఇహ జన్మని జన్మాంతరే చ బాల్య కౌమార యౌవన వార్తకేషు జాగృత్స్వప్న సుషుప్త వ్యస్తాషు జ్ఞానతో అజ్ఞానతశ్చ కామతో అకామతః స్వతః ప్రేరణయా సంభావితానాం సర్వేషాం పాపానామనోధనార్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమస్థైర్య విజయాయు ఆరోగ్య ఐశ్వర్యాధీనాం ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శ్రీ శివ శివకేశ అనుగ్రహం సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త కార్తీక మాసే. ఆ రోజు తిథి అవి చెప్పుకోవాలి. శ్రీమాన్ శ్రీమత మన గోత్రం చెప్పుకొని మన మీ వారు చే అంటే మన యజమానులైన భర్త స్నానం చేసినా చేయకపోయినా, మన సంతానం చేసినా చేయకపోయినా వాళ్ళకు కూడా పుణ్యం లభిస్తుంది. ఈ స్నాన గోత్రావి చెప్పుకొని వాళ్ళ పేర్లు కూడా చెప్పుకొని మనం స్నానం చేయటం మూలాన అక్కడ మీ గోత్రాలు, మీ వార్ల పేర్లు, మీ పిల్లల పేర్లు, మీ పేర్లు, ఎవరైతే స్నానం చేస్తున్నారో వాళ్ళ పేర్లు చెప్పుకోండి. ఆ చెప్పుకొని నామధేయోహం పవిత్ర కార్తీక ప్రాతః స్నానం కరిష్యే అనుకొని మంత్రం చెప్పుకోవాలి. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా గంగా ప్రార్థన అంబ త్వద్దర్శనాం నామక్తిహీన జానే స్నానజం ఫలం స్వర్గారోహణ సో పానం మహాపుణ్యతరంగిణీం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం గంగే మాం పునీహి గంగా గంగేతి యో బ్రూయత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి విష్ణులోకం సగచ్చతి విష్ణులోకం సగచ్చతి అని అనుకొని మూడుసార్లు అనుకొని మూడు చెంబులు తల మీద స్నానం చెయ్యాలి. మేము తల స్నానం చేయలేమమ్మా అని అన్నా కూడా తల స్నానం చేయకపోయినా ఈ మంత్రాలన్నీ చెప్పుకొని కంఠస్నానమైనా కూడా ఇలా కూడా చెయ్యొచ్చు. తల స్నానం చేస్తేనే పుణ్యం వస్తుందని కాదు, ముఖ్యమైన తిథాలలో అలా చేసుకుంటూ యథావిధిగా ఈ మంత్రాలతోటే మీరు స్నానం చేసిన తెల్లవారుజామున మీరు కార్తీక స్నానం చేసినట్లే ఆరోగ్యరీత్యా ఇలా మనం చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం పసుపు రాసుకుంటాం కదా, పసుపు పట్టుకొని గంగే ఇది గౌరీ మిమాయ సలిలాని తక్షప్తే కపది దిపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవుషి సహస్రాక్ష పరమే వ్యోమన్. గౌరీ మిమాయ సలిలాని తక్షప్తే కపది దిపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవుషి సహస్రాక్ష పరమే వ్యోమన్. గౌరీ మిమాయ సలిలాని తక్షప్తే కపది దిపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవుషి సహస్రాక్ష పరమే వ్యోమన్ అని చేతిలో అరచేతిలో ఉంచుకున్న పసుపుని ముఖానికి రాసుకొని యథావిధిగా స్నానం చెయ్యటమే. అట్లాగా చేసి మూడు గు మూడు దోషళ్ళు నీళ్లు సూర్యుడికి అర్ఘం విచ్చేసి ఇంకా మనం యథావిధిగా బయటికి రావచ్చు. హరి ఓం. ఈ విధంగా ప్రతి కార్తీక మాసంలో పాడ్యమి రోజు నుంచి కూడా పోలిని స్వర్గానికి పంపించేంత వరకు కూడా ఇలా ఇదే స్నాన విధి. హరి ఓం.